ఎస్, ఈరోజు నా రెమెడీ ఏంటంటే, ఎవరైతే భార్యాభర్తల మధ్య ప్రేమ అనురాగం దూరం అవుతుంది, నా భర్త నన్ను తప్ప ఇంకొకరి వైపు చెడుగా చూడొద్దు, చెడు దృష్టి పెట్టొద్దు, నా భర్త ప్రేమ కేవలం నాకే చెందాలి అనుకున్న వాళ్ళు ఇది చేయవచ్చు. హస్బెండ్ అయినా చేయవచ్చు, వైఫ్ కూడా చేయవచ్చు అండి. ఏ రోజైనా చేయవచ్చు. చేయాల్సింది ఏంటంటే 2 ఎలాచీలు తీసుకోవాలి. ఆ ఎలాచీలో ఒక ఎలాచీ మీద మీ పేరు యొక్క మొదటి అక్షరం రాసుకోవాలి, రెండో ఎలాచీ మీద మీ భార్యనో భర్తనో వాళ్ళ యొక్క మొదటి అక్షరం రాసుకోవాలి. ఒక ఎలాచీని రెడ్ బట్టలో కట్టాలి, ఇంకో ఎలాచీని ఎల్లో బట్టలో కట్టాలి. ఆ తర్వాత రెడ్ ఎల్లో రెండుని కూడా ఒకే దగ్గరగా కట్టేసేయాలి. ఆ తర్వాత దాని చివరిని కూడా మళ్ళా కట్టాలి. అంటే ఒక రింగ్ టైపు, ఒక బ్రాస్లెట్ టైపు రావాలి. అది మీరు రాత్రి పడుకునేటప్పుడు మీ కుడి చేతుల్లో ధరించుకొని రాత్రి నిద్రపోవాలి. నిద్రపోయేటప్పుడు మీరు కాళిక మాతని, పార్వతి మాతని, సరస్వతి మాతని తలుచుకొని మీ యొక్క ఇష్టాన్ని చెప్పుకుంటూ, నా భర్త నా భార్య ఇంకొకరి వైపు చూడొద్దు, తను నాకు మాత్రమే సొంతం కావాలి అని చెప్పి నిద్రపోండి. మార్నింగ్ లేసి దాన్ని మీరు డైలీ ఏదై బట్టలైతే యూజ్ చేస్తారో వాటిలో దాచిపెట్టేసేయండి. అది మీ బట్టల్లో ఎన్ని రోజుల వరకు ఉంటుందో అన్ని రోజుల వరకు మీ భర్త మీరు చెప్పిందే వింటారు. మీ పైన తప్ప ఇంకొకరి మీద చెడు దృష్టి ఎట్టి పరిస్థితుల్లో పెట్టడు, 100%. కాబట్టి జాగ్రత్తగా అది బట్టల్లో దాచిపెట్టండి, అది వేరే వాళ్ళ దృష్టి పడదు.